హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. మీలో చాలామందికి అమ్మ వాళ్ళ ఇంట్లో నేను షూట్ చేసే వ్లాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. అంటే నేను రెగ్యులర్గా న్యాచురల్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొంచెం న్యాచురల్గా ఉంటాయి అనమాట. అందుకని మీ అందరికీ కూడా చాలా ఇష్టం కదా. అంటే నేను దగ్గర దగ్గర ఒక త్రీ డేస్ ఉన్నానండి. అయినా కూడా వ్లాగ్స్ అయితే అంత ఎక్కువ ఏమీ షూట్ చేయలేదు. ఎందుకనంటే వర్షం పడుతూనే ఉందండి, లోపల లోపల ఉన్నాం, అసలు బయటకు రాలేదు. ఇంక అందుకని చెప్పేసి నాకు పెద్దగా షూట్ చేయడం అయితే కుదరలేదనమాట. మేము ఊరు వెళ్ళిపోయాం కదా, ఇక్కడ అమ్మ ఇక్కడ ఉంది కాబట్టి చాలా బట్టలు అలానే ఉండిపోయినాయండి. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎక్కువ మంది ఉన్నాము అని అంటే ఇంట్లో బట్టలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి ఇంక అట్లా చాలా బట్టలు ఎక్కువైపోయినాయి అనమాట. అయితే మిషన్ పని చేయట్లేదంట, వాషింగ్ మిషన్. దానికోసం అని చెప్పేసి పొద్దున్నే లేచి టపన్ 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 సౌండ్లు అనమాట. నేను నిద్రపోతుంటే నాకు ఎక్కడో నిద్రలో వినపడుతుంది. ఇంక అందులో కాలు బాగుండదు కదా, తడిసిందంటే ఇబ్బంది పడిద్ది అని చెప్పేసి సరేలేమో నేను హెల్ప్ చేస్తానన్నట్టు ఇంకా వెళ్ళి అమ్మ ఉతుకుతా ఉంది, నేనేం జాడిస్తా ఉన్నాను అనమాట. ఇద్దరము చేసామంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి బట్టలు ఉతకండి. వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత నేను ఎప్పుడు ఉతికానో కూడా నాకే గుర్తులేదు. ఆ మిషన్లో పడేయటమే, పిల్లలవి కానీ మావి కానీ బ్లడ్ ఇవి బ్లాంకెట్స్ ఏమైనా వేసినా బెడ్షీట్స్ మొత్తం కూడా ఇంకా ఆ మిషన్లోనే పడేస్తున్నాను కాబట్టి నాకు అలవాటు తప్పిపోయిందనమాట. నాకు చాలా కష్టం అబ్బాయి అంట్లు తోమాలన్నా బట్టలు ఉతకాలన్నా కొంచెం ఎందుకనో కానీ నాకు ఎట్లయినా రోజు చేసే పనులు అయినా కూడా నాకు ఎందుకనో అంత ఇష్టం ఉండవు. ఇంకా బట్టలు ఉతకడం మాత్రం తప్పిందనమాట మా ఆయన వాషింగ్ మిషన్ కొనిచ్చిన తర్వాత. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మమ్మ అంటే పని చేయట్లేదంట, అమ్మ కూడా మిషన్లోనే వేసేసిద్ది. మిషన్ కొన్న దగ్గర నుంచి ఉతకడం మానేసింది అనమాట. కాలు బాగాలేదని చెప్పేసి తెచ్చుకున్నారు. అయితే ఇంకా పని చేయట్లేదు కదా అని చెప్పేసి కూర్చొని కుస్తీలు పడతా ఉందనమాట. ఇంక ఇద్దరము ఉతికేసిన తర్వాత అమ్మ వెంటనే స్నానం చేసి వచ్చేసింది. ఇది అమ్మ రొటీన్ అండి, పొద్దున్నే లేవగానే బయట వాకిట్లో ఏమైనా చిమ్ముకుంటే, అంటే మామూలుగా అయితే మా నాన్న కొంచెం పొద్దున్నే చిమ్మేస్తారు, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందిలే. కానీ ఈరోజు వర్షం పడింది కదా, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం చీపురుతో అలా అలా అనేసి స్నానం చేసేసి ఆ బట్టల పని అంతా క్లీనింగ్ పనులన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇంకా పూజ పని అనమాట. వీడిని పూలేమన్నా కోసిరా అని అడిగితే ఆ గోడెక్కి కూర్చున్నాడు కానీ పూలు మాత్రం ఒక్కడు కూడా కొయ్యలేదండి. వీడు ఎప్పుడు చెట్లు కొమ్మలు రెమ్మలు గోడలు ఇవన్నీ ఎక్కుతూ ఉంటాడనమాట. ఇంక అట్లా హెల్ప్ చేసేది తక్కువ, బిల్డప్ ఇచ్చేది ఎక్కువ అనమాట. మా అమ్మ ఎలాగూ కొంచెం హైట్గానే ఉంటుంది కాబట్టి పూలన్నీ కూడా అందుతాయి. కాకపోతే వాడు ఏంటంటే కొంచెం హెల్ప్ చేస్తాడేమో అన్నట్టుగా వెళ్ళి పూలు కోసుకురా పోరా అని చెప్పేసి చెప్పింది. కానీ వాడు హెల్ప్ చేసేది తక్కువ, ఆగం చేసేది ఎక్కువ అనమాట. ఎంతసేపటికి వీడు కొయ్యట్లేదని చెప్పేసి మా అమ్మే బయటకు వచ్చేసి కావాల్సిన పూలన్నీ కూడా కోసుకొని వచ్చేసింది. ఇంకా సూర్యుడు అప్పుడప్పుడే వస్తున్నాడు అనమాట. అంటే పొద్దున పొద్దున్నే వచ్చేస్తాడులే కానీ మనకు కనిపించడు కదా. ఇంకా అప్పుడప్పుడే కొంచెం ఎండ వస్తున్నట్టు ఉంటే దండం పెట్టుకుంది. ఆ తర్వాత చైత్ర వచ్చి బయటకు తీసుకొచ్చిందనమాట. అమ్మమ్మ నువ్వు ఒక్కదానివే కోసావా, నేను కూడా కోస్తా పద పూలు, నేను కూడా దండం పెట్టుకుంటానని చెప్పేసి బయటకు వచ్చింది. ఇంకా ఆమెకు కూడా రెడీ చేశాను నేను. ఇద్దరు స్నాన పిల్లలు ఇద్దరికి స్నానాలు చేయించేశాను. ఎలాగూ ఈ రోజు రిటర్న్ వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాం అండి, మన ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి పిల్లలను కొంచెం ఎర్లీగానే రెడీ చేశాను అనమాట, వెళ్దామని చెప్పేసి. ఇంక ఇద్దరు శివుడికి శివుడికి పూజ చేస్తున్నారనమాట. బయట సూర్యుడికి దండం పెట్టుకొని పూలు కావాల్సినవి కోసుకొచ్చుకొని ఇక్కడ కూర్చున్నారు. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నారండి. చైత్ర మనం ఏది చేస్తే అది చేస్తుంది, కొంచెం అబ్జర్వేషన్ ఎక్కువ అనమాట. ఎవరేం చేస్తే అది చెయ్యాలని అంటది. ఇంక అట్లా ఇద్దరు కూర్చొని పూజ అయితే చేస్తున్నారు. మార్నింగ్ రొటీన్లో ఈ పనులు యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం లేవటంతోనే కిచెన్లోకి వెళ్ళిపోతాం కదా చాలాసార్లు, ఒక్కొక్కసారి కుదరదు కదా మనకి ఇంట్లో. కానీ ఇంకా అమ్మ ఏంటంటే ఇట్లానే చేసుకుంటుంది. పొద్దున్న లేవగానే క్లీనింగ్ అయిపోయిన తర్వాత టక్కున పూజ చేసి ముందు దీపం పెట్టేసుకుంటుంది. ఎక్కువ ఎక్కువ హడావిడి లేకుండా దీపం పెట్టేసుకొని, ఈ మధ్య అమ్మ కొంచెం నూట ఎనిమిది సార్లు అరుణాచల శివ అని చెప్పేసి జపం చేసుకుంటూ నామం పలుకుతూ ఉంది. ఇంకా చైత్ర కూడా పక్కన కూర్చునేసరికి చైత్రాన్ని కూడా అనమని చెప్పిందనమాట. ఇంకా చైత్ర మామూలుగానే మనం ఏది చెప్తే అది చెప్తా ఉంటుంది అక్కడ పూజలో కూర్చొని. ఇంకా చెప్పమంటే ఎందుకు ఆగి ఇద్దరు కూర్చొని చెప్తా ఉన్నారు.
చైత్ర దండం పెట్టుకో.
ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ.
ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం ఓం అరుణాచల ఓం అరుణాచల.
ఇంకట్లా నూట ఎనిమిది సార్లు అరుణాచల శివ అని చెప్పిన తర్వాత ఇంకా నిత్య పూజ అంతా మామూలుగానే అండి. కొంచెం దీపం పెట్టుకుంటుంది, కడ్డీలు వెలిగించుకుంటుంది, దీపారాధన చేసుకుంటుంది. శుక్రవారాలు కానీ శనివారం కానీ కుదిరినప్పుడు ఒక కొబ్బరికాయ కొట్టుకుంటుంది అనమాట. రోజు నిత్య దీపారాధన చేసేటప్పుడైతే కొబ్బరికాయ అట్లా ఏం కొట్టదులే కానీ వారానికి ఒక్కసారి వీలున్నప్పుడు మాత్రం కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకట్లా ఇద్దరు కూర్చొని పూజ చేస్తుంటే అంతలో చిద్విని కూడా వచ్చి కూర్చోమని చెప్పా. కూర్చోమంటే వాడు చాలా కష్టంగా కూర్చో, ఇష్టమే వాడికి పూజ చేయడం, కానీ వాడు ఆటలాడుకునేటప్పుడు వచ్చి కూర్చోమంటే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాడు అనమాట. కానీ కొంతసేపటికి సెట్ అయిపోయాడు. నేను కూడా చేస్తా, నేను కూడా అంటా అని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరిని మా అమ్మ కూర్చోబెట్టుకొని చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసారండి. పూజ చేసిన తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసరికి చపాతీ అనమాట. చపాతీ కాంబినేషన్ చాలామంది బంగాళదుంప కర్రీ చేసుకుంటారు కదా, అయితే మా ఇంట్లో మేము రెగ్యులర్గా చేసుకునేది చపాతీ కాంబినేషన్ దోసకాయ టమాటా పప్పు చేస్తుందండి. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు టిఫిన్ మాకు అదే అండి.
ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, dailyroutinevlogs షేర్ చేస్తూ ఉంటాను. అంటే నేను ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ షేర్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఈ వీడియోకి లైక్ చేయడంతో పాటు ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, బాగున్నాయి అని అనుకుంటే వాటికి కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకొకటి నేను లాస్ట్ టూ డేస్ నుంచి చెప్దాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. మన వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేదు కాబట్టి ఈ రీసెంట్ టైమ్స్లో కొంచెం నేను మర్చిపోతున్నాను అనమాట. నిన్న చెప్దాం అనుకున్నాను కానీ నిన్న కుదరలేదు. మనకి కామెంట్స్ చేస్తాం కదా, కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, దాని పక్కనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి మనకి న్యూగా ఒకటి యాడ్ చేశారండి. దాని మీద ఏంటంటే క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మనం సెలెక్ట్ చేసామనుకోండి, ఆ వీడియోకి పర్టికులర్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అవేంటంటే ఇంకొంచెం ఎక్కువ రీచ్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు లైక్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి అంటారు కదా, షేర్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి అంటారు కదా, సేమ్ ఈ హైప్ పాయింట్స్ కూడా ఇస్తే అంట ఇంకొంచెం రీచ్ ఎక్కువ వస్తుందంట అని నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా చెప్పారండి. నేను మీకు డైలీ పాయింట్స్ ఇస్తున్నాను సిస్టర్, మీరు వీడియోస్లో కూడా చెప్పండి, ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చెప్తారు కదా, నేర్చుకు తెలుసుకుంటారు కదా, మీ వీడియోకి హైప్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి చెప్పారు. నేను అప్పటి నుంచే అనుకుంటున్నాను చెప్పాలని, కానీ కుదరట్లేదండి. ఎవరైనా ఇంకా మీరు ఆ ఆప్షన్ గురించి తెలియకపోతే పాయింట్స్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే మీ సైడ్ నుంచి సపోర్ట్ నాకు అలా కూడా వస్తుందన్నమాట. ఒక్కసారి చెక్ చేయండి హైప్ పాయింట్స్ అని చెప్పేసి, అంటే సిక్స్ ఫిఫ్టీ అని, థౌజండ్ అని, చాలా ఛానల్ని బట్టి వ్యూస్ని బట్టి మనకి సబ్స్క్రైబర్స్ని బట్టి పాయింట్స్ అనేది ఒక పర్సన్ ఎంత ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళే మెన్షన్ చేస్తారండి. మనమేమి సెలెక్ట్ చేసుకునేది ఏమీ ఉండదు. అక్కడ ఉన్న వాటిని క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి అనమాట. మీ సైడ్ నుంచి మీరు చేయగలిగిన సపోర్ట్ ఏదైనా ఉంది అని అంటే నా వీడియోకి హైప్ ఇవ్వడమే అండి. పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటే నాకు ఇంకొంచెం రీచ్ వస్తుంది కాబట్టి సపోర్ట్ చేయాలంటే అలా సపోర్ట్ చేయండి. ఇక్కడ అమ్మ చపాతీ పిండి కలిపేసి లోపల కర్రీ ఏదైనా చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇక్కడ చిద్వి నాకు హెల్ప్ చేస్తున్నారనమాట చపాతీ చేస్తుంటే. ఇంకా నేను ఒక్కొక్కటి చేసిస్తా ఉంటే చిద్వి లోపల అమ్మకి ఆ చపాతీలు చేసిన ఇచ్చొస్తున్నాడు, అమ్మ ఇక్కడ కాలుస్తుందనమాట. పిల్లలు కొంచెం మంచిగానే హెల్ప్ చేస్తారండి. ఆడుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడతారు కానీ విడిగా అయితే చాలా హెల్ప్ చేస్తారు. తర్వాత మేము ఇక్కడ టూ త్రీ డేస్ అవుతుంది కానీ పిల్లలకి ఇంకా సరిపోలేదనమాట. ఇంకా కొన్ని రోజులు ఉందమ్మా, వెళ్ళొద్దు ఈ రోజు అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇప్పటికే మండే స్కూల్ పోయిందండి. మేము సాటర్డే వెళ్ళాము, సాటర్డే ఉన్నాము, తర్వాత సండే సండే ఈవినింగ్ వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళాము. కానీ ఇంకా ఎందుకనో ఇంకా వన్ వన్ డే ఎక్స్ట్రా ఉన్నాం అనమాట. పిల్లలు కూడా ఏంటంటే రిటర్న్ రావడానికి ఇంట్రెస్ట్ అంత చూపించట్లేదు. సరేలే ఇంక సాటర్డే ఈవినింగ్ కదా వచ్చింది, ఒక్కరోజే కదా ఉన్నాము, సరే ఈ రోజు కూడా ఉంది, సోమవారం సాయంత్రం అట్లా వెళ్దాంలే అన్నట్టుగా ఉన్నాము. ఇంకా అప్పటికే వన్ డే స్కూల్ పోయిందనమాట. అందుకని చెప్పేసి లేదు ఈరోజు వెళ్ళాల్సిందే అని తీసుకొని వెళ్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా మనకి త్రీ డేస్ పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి. అప్పుడు కూడా రావటం ఏం కుదరదులేండి, ఫ్రైడే సాటర్డే ఉంటాయి కాబట్టి పూజలు అవి చేసుకొని రావాలి. ఇలా త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఈ మధ్య నేను ఆ పూజలు శ్రావణ మాసం కాబట్టి పూజలు ఉంటాయి కాబట్టి నాకు కుదరట్లేదు అనమాట. నేను ఇంట్లోనే చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి తీసుకొని వెళ్ళట్లేదు.
పట.
సరిగ్గా
అయ్యో
ఇదే మనం రేపు పెనాలు తీసుకుంటాం.
సరిపట్ట. అబ్బా రే నాకే తగిలిందిరా,
మన ఇంకోటి
కాలుకి తగిలింది. ఇంకా నేను ఆడినయ్యా, ఇంకా తీసే బాగానే ఆడావులేలే.
ఇంకోటి ఇంకా ఒకటి.
ఈసారి నా కాలుకి తగిలిందంటే నేను ఆడను.
ఆహా, ఇంకా ఐదు బ్యాట్లు ఉన్నాయి. ఏయ్,
పట్ట వెళ్ళిపోద్ది, జాగ్రత్త.
ఏం వెళ్ళిపోదు, అక్కడే
తెచ్చుకో.
ఇక్కడ దాకా రావాలి.
పట్ట.
ఏయ్,
నేను దానయ్యా బాలు, నువ్వే తెచ్చుకో, నా వల్ల కాదు, తెచ్చుకో.
రన్స్ కొట్టేసా.
అయిపోయింది ఇంకా ఆట, నేను వెళ్ళిపోతున్నా కిందకి. అయ్యి మనం ఊరెళ్ళాలి పద.
ఇప్పుడే
ఇప్పుడే చీకటి వచ్చిన తర్వాత ఏంది వెళ్ళేది, పద వెళ్ళిపోదాం పద.
సరేలే, చైతాన్ బిలు
చేతులను కూడా రమ్మను, పౌడర్ రాసి బొట్టు పెడతా, తొందరరా.
చైత్రా, మనం ఇంటికి వెళ్ళిపోతారా? మమ్మీకి చెప్పు, మమ్మీ నాకు కావాలంటే.
ఇంకా అలా టిఫిన్ చేసేసిన తర్వాత కొంతసేపు పిల్లలు ఆడుకున్నారండి. ఆడుకున్న తర్వాత బయలుదేరామన్నమాట. అస్సలు ఇష్టం లేదు రావటం, అయినా కూడా చాలా కష్టంగా వచ్చారనమాట. తప్పదండి మరి, స్కూల్ ఉంటుంది కదా, కావాలంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ వచ్చి ఒక టూ డేస్ అట్లా ఉండొచ్చులే అని చెప్పేసి. మనకి ఎక్కడే ఉంటారు కదా, పక్కనే ఉంటారు కాబట్టి ఎప్పుడు ఇబ్బంది లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేయడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవడం అనమాట. ఇది వచ్చేసరికి మా ఊరు సెంటర్ అండి, నారాకోడూరు, గుంటూరుకి పొన్నూరుకి తర్వాత తెనాలికి మధ్యలో ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే కామెంట్ చేయండి, అబ్బా పలానా ఊరు నుంచి చూస్తున్నాము అని చెప్పేసి. తర్వాత వీడు ఆడుకోవడానికి ఆ బ్యాట్ మాత్రం అస్సలు వదలట్లేదండి. అది తాటి మట్టతో ఉంటుంది, తాటి మట్ట ఉంటుంది కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. తాటి తాటికాయలు ఉంటాయి కదా, ఆ తాటాకుల నుంచి చేసిన మట్ట అనమాట. ఆ తాటి మట్టతో చేసిన బ్యాట్ అండి. ఇంక ఇన్నిసార్లు నాకు నాకు తెలియట్లే ఎలా చెప్పాలో. ఆ తాటి మట్టతో చేసిన బ్యాట్ అనమాట. ఆడుకోవడానికి బాగుంది కదా అని చెప్పేసి అక్కడే పెట్టకుండా ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆడుకుంటాడంట. ఇంకట్లా ఇందాక వాడు బాల్ ఆడుకున్నాడు కదా, చిన్న బాల్ ఒకటి. ఆ బాల్ ఏంటంటే ప్యాంట్ జేబులో పెట్టుకున్నాడు. ఎందుకు జేబులోరా బ్యాగ్లో అని చెప్పేసి తీపిచ్చా అనమాట నేనే. తీపిస్తే వాడుల్లా తీసేటప్పుడు కింద పడేశాడు. అది ఆటోలో నుంచి కింద పడిపోయింది. ఇంకా వాడి మొహం చూడాలి, మొహం నల్లగా పెట్టుకొని కూర్చున్నాడు, అరే పోయిందా అన్నట్టు. ఇంకేం చేస్తాం, పోయిన తర్వాత సరే వేరేది కొనుక్కుందులే అని చెప్పేసరికి కొంచెం ఆగాడనమాట. బ్యాటు బాలు చక్కగా వాడు ఆడుకోవడానికి బాగుంది. ఇంక అట్లా దాచుకున్నాడు. కానీ ఇంకా బ్యాడ్ లక్ అండి, పోయింది. సర్లే అని చెప్పేసి చూడండి వాడి ఫేస్ చూస్తే అర్థమవుతుంది పాపం చాలా డల్లుగా పెట్టుకొని కూర్చున్నాడు, వాడి బాల్ పోయింది అని చెప్పేసి.
ఇంకా అలా మన
ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అయితే నేనేం పనులు చేయలేదండి. నేను నాకు అస్సలు ఓపిక లేదు. ఇంకా అందుకని చెప్పేసి నూడిల్స్ తెచ్చుకొని తినేసామన్నమాట. ఎప్పుడైనా ఎందుకనో తెలియదు ఊరు నుంచి వచ్చాను అని అంటే కొంచెం నాకు బద్ధకం వచ్చేస్తుందండి. అందుకని చెప్పేసి ఆ రోజు నైట్ పిల్లలు కూడా అంటే రాగానే కొంచెం వర్షం పడుతుంది చల్లగా ఉందంటే వాళ్ళు కూడా వేడిగా ఏమైనా తినాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అందుకని వాళ్ళు ఏం కావాలరా అని అడిగితే, అమ్మ ఏమైనా కావాలి ఏమైనా కావాలంటే ఏం కావాలరా అంటే మాకు నూడిల్స్ అన్నారు. ఇంకా అవే తెచ్చిస్తే తినేశారనమాట. నైట్ వంట కూడా నేనేమీ చేయలేదు. ఇల్లు నేను ఎప్పుడు నీట్గా పెట్టుకొని వెళ్తాను కదా, కానీ ఈసారి అంత నీట్గా పెట్టుకోలేదు కాబట్టి మరీ అంత నీట్గా ఏం లేదు. ఇంకా అదంతా కూడా రేపు క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి నైట్ టైం అయితే పనులు అయితే ఏం పెట్టుకోలేదనమాట. అంతే అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాము అని అంటే బద్ధకం వచ్చేస్తుంది అనమాట తెలియకుండానే. ఇంకా అలా బద్ధకంగా బద్ధకంగా ఒక రోజంతా ఒక ఒక పూటంతా గడిపేస్తాను. నెక్స్ట్ డే మళ్ళీ తప్పదబ్బా, ఎవరు చేస్తారు చెప్పండి, మనమే చేసుకోవాలి కాబట్టి నెక్స్ట్ డే నుంచి అయితే ఇంకా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటా అనమాట. ఇదండి ఇవాళ. మీకు కూడా ఇంతేనా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు బద్ధకంగా ఉంటారు, తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా ఆ టూ త్రీ డేస్ మనకు కొంచెం బద్ధకం అనేది పోదనమాట.
పుట్టింటికి.
ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఇంట్లో హెల్ప్ చేస్తారా లేదంటే బద్ధకంగా అలానే కూర్చుంటారా అనేది కామెంట్ చేయండి. నేనైతే సాధ్యమైనంత వరకు అలానే కూర్చోవడానికి చూస్తాను, కానీ ఇంకా లేదు హెల్ప్ చేయాలి పరిస్థితి బాగాలేదు అనుకున్నప్పుడు మాత్రం హెల్ప్ చేస్తానన్నమాట. అలా చూస్తా చూస్తా అయితే ఉండను. ఇదండి ఇవాళ వీడియో. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.